మళ్ళీ KCR ముఖ్యమంత్రి, రేవంత్ సంచలన ప్రకటన. దీనికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 6 నెలల్లో మళ్ళీ KCR CM, Revanth strong warning. BRS ప్రభుత్వానికి రేవంత్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వివరాలు చూస్తే, తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందని, బీఆర్ఎస్ అధినేత KCR మళ్ళీ 6 నెలల్లో సీఎం అవుతారంటూ ఇటీవల బీఆర్ఎస్ నేతలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. బుధవారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన గద్దర్ జయంతి వేడుకల్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, 6 నెలల్లో బీఆర్ఎస్ అధినేత KCR మళ్లీ సీఎం అవుతారంటూ కొందరు బీఆర్ఎస్ నేతలు కలలు కంటున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే ఆలోచన చేసిన వారికి తెలంగాణ ప్రజలు గోరీ కడతారని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి హెచ్చరించారు. తమది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వమని, 5 ఏళ్ల సుస్థిర పాలన అందించే బాధ్యత మాదని ఆయన అయితే గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించిన బీఆర్ఎస్ నేతల మాటల్లో, అంటే వారు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ వాళ్ళని తిరస్కరించినా కూడా బీఆర్ఎస్ నేతల మాటల్లో అయితే అహంకారం తగ్గలేదని రేవంత్ మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైపోతుందని అయితే విమర్శించారు. సో 6 నెలల్లో మళ్ళీ KCR సీఎం అవుతారు, రేవంత్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అని వ్యాఖ్యానించిన బీఆర్ఎస్ నేతలందరికీ కూడా రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు.